నమస్తే, SV news కి స్వాగతం. చిట్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు వాస విద్యాసాగర్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వాస విద్యాసాగర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఆర్యవైశ్య మహాసభ జిల్లా మాజీ అధ్యక్షుడు వనమా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తెలంగాణలోని ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో మహాత్మా గాంధీ చిత్రపటాలను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధిత అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో పందిరి రమేష్, వేలుపల్లి వెంకటేశ్వర్లు, బుస్సా శ్రీనివాస్, వాస రామ్మోహన్, కలకుంట్ల రవి, బెలిదే సత్యనారాయణ, ఇమ్మడి వెంకన్న, ప్రొద్దుటూరు హరిశంకర్, బుద్ధా కృష్ణమూర్తి, జగిని వెంకన్న, ప్రొద్దుటూరు కిరణ్ కుమార్, వాస రమేష్, షీలా సత్యనారాయణ, గజ్జల భాస్కర్, వనమా ప్రవీణ్, పోలా నవీన్, ప్రొద్దుటూరు రాజశంకర్, బోనాల లక్ష్మీనారాయణ, మహిళా నాయకురాలు బెలిదె నర్మద, పందిరి గీత, వాస రాజేశ్వరి, వనమా హైమ, అరుంధతి, వాస రాధ, బోనాల పద్మ, చందా నాగలక్ష్మి, బుద్ధా విమల, ప్రొద్దుటూరు కల్పన, వాస జ్యోతి, పోలా ధనమ్మ తదితరులున్నారు.
भारत माता की जय, भारत माता की जय, वासवी माता की जय।
स्वतंत्र भारत की
जय।
సౌండ్ రావాలని కాదు.
అది లాస్ట్ కొంచెం
రా, నాకంటే ఎక్కువ ఉంది రా తొందర. అది ఎండిపోయినా అట్నే వస్తుంది నీ దగ్గర. కానీ అది తింటది కాలేదు.
ఫోటోలు తీసుకోవాలి నిన్న.
వాస విద్యాసాగర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ జెండా వందనానికి విచ్చేసిన ప్రతి ఒక్క జిల్లా, మండల, పట్టణ మహిళా నాయకులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. స్వాతంత్రం తెచ్చింది మహాత్మా గాంధీ, రాష్ట్రాన్ని తెచ్చింది పొట్టి శ్రీరాములు. ఇద్దరు మన వాళ్ళైనా ఈరోజు ప్రభుత్వ కార్యాలయాల్లో మహాత్మా గాంధీ ఫోటోలు మర్చిపోతున్నారు.
ఈరోజు ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, జిల్లా మంత్రులకు, నాయకులకు అందరికీ తెలియజేసేది ఏంటంటే, ప్రతి కార్య ప్రతి కార్య కార్యాలయాల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో మహాత్మా గాంధీ గారిని ఫోటోని ఖచ్చితంగా పెట్టే విధంగా చూడాలి. ఆయన స్వాతంత్రం లేకపోతే ఇప్పటికీ మీరు, మేము, మనందరము తెల్లోళ్ళ కింద మగ్గి వాళ్లకు బానిసలుగా బతికే అవకాశం ఉండేది. కానీ ఈరోజు ఆయన నిర్విరామంగా నిస్వార్థంగా సేవ చేసి, అంటే స్వాతంత్రం కోసం పోరాటం చేసి తెచ్చిన మహాత్మా గాంధీ గారిని విగ్రహాలు లేకుండా చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ కార్యాలయాల్లో ఫోటోలు లేకుండా చేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఈ ఈ ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఖచ్చితంగా ప్రభుత్వ కార్యాలయాల్లో మహాత్మా గాంధీ గారి ఫోటో ఉండేలా చూడాలని కోరుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన అందరికీ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అలాగైంది. తీసేయలే కానీ అలాగైంది, ఫుల్ అయిందిగా. Memory full.